ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసం నెల రోజులు పూజ ఎలా చేసుకోవాలి? నెల అంతా కూడా తలస్నానం చేయాలా? ఉపవాసం ఉండాలా? దీపాలు ముందు పూజ గదిలోనే వెలిగించాలా లేదా గుమ్మం ముందు వెలిగించాలా? శివలింగం ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకోవచ్చా? పాటించవలసిన నియమాలు ఏంటి? 2025 అక్టోబర్ 22వ తేదీ నుండి కార్తీక మాసం ప్రారంభమైంది. ఈ కార్తీక మాసంలో ఇంటి దగ్గర పూజ ఎలా చేసుకోవాలి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో ఇది వరకు ఎప్పుడు పూజ చేసుకునేవారు, అలానే కొత్తగా చేసుకుంటాము అనుకునేవారు కూడా ఈ వీడియోలో చాలా బాగా ఉపయోగపడుతుంది. మీకు వచ్చే సందేహాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నాం అనేది కూడా మీకు క్లియర్గా అర్థమవుతుందండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతాం. ఈ 2025 సంవత్సరం కార్తీక మాసం అక్టోబర్ 22వ తారీఖు నుంచి ప్రారంభమైంది. ఈ కార్తీక మాసంలో చేసే స్నానాలు, దానాలు, పూజలు, నోములు, వ్రతాలు ఇవన్నీ కూడా ఎన్నో రెట్ల ఫలితాన్ని మీకు అందిస్తాయని చెప్పుకోవచ్చండి. ఈ కార్తీక మాసంలో ఒక చిన్న దీపం వెలిగించినా సరే మీకు ఎంతో పుణ్యమైతే లభిస్తుంది. ఏదైనా కారణం చేత ఏ మాసంనైనా సరే దీపారాధన చేయకపోయినా సరే ఒక్క మాసంలో దీపారాధన చేస్తే సంవత్సరం అంతా కూడా దీపారాధన చేసినంత ఫలితం మీకు లభిస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. అంతటి విశిష్టత ఈ కార్తీక మాసాన్ని ఉంది కాబట్టి అందుకనే ఈ మాసంలో మీకు కుదిరినన్ని రోజులు మీరు పూజ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఈ కార్తీక మాసం అక్టోబర్ 22వ తేదీ నుండి ప్రారంభమై నవంబర్ 20వ తేదీన ఈ కార్తీక మాసం అనేది ముగుస్తుంది. ఈ మాసంలో చేసే అంటే ప్రతి మాసం లాగానే ఈ కార్తీక మాసంలో కూడా 4 కార్తీక సోమవారాలు కూడా ఉంటాయి. ఈ కార్తీక మాసంలో మనం శివుణ్ణి పూజిస్తాం. ఎందుకంటే ఆ పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన మాసమే ఈ కార్తీక మాసం. అయితే ఈ కార్తీక మాసంలో ఆ పరమశివుణ్ణే కాదు, విష్ణుమూర్తిని కూడా పూజించాలి. ఈ కార్తీక మాసంలో విష్ణుమూర్తిని దామోదరుడు రూపంలో పూజిస్తాం. శివకేశవులకి భేదం లేదని మన శాస్త్రాలు కూడా చెప్తూ ఉంటాయి. అందుకని ఈ మాసంలో శివకేశవులను ఇద్దరిని కూడా మనం భక్తి శ్రద్ధలతో ఆరాధించుకోవాలి. అయితే ఈ కార్తీక మాసంలో ఎలా పూజ చేసుకోవాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఈ కార్తీక మాసంలో కార్తీక స్థానాలు అనేవి తప్పనిసరిగా చేసుకోవాలి. అయితే కార్తీక స్థానం అనేది తెల్లవారుజామునే బ్రహ్మముహూర్తంలోనే చేస్తే మంచి ఫలితాలు అయితే ఉంటాయండి.
అంటే ఉదయం 4 గంటల నుండి 5 గంటల లోపు ఈ కార్తీక స్నానం అనేది చెయ్యాలి. మీకు వీలుంటే మీ దగ్గరలో నది దగ్గర కానీ చెరువు దగ్గరికి వెళ్ళి మీ స్నానాలు అనేవి చేస్తే చాలా శుభప్రదం. అవి అందుబాటులో మీకు లేకుంటే మీరు ఇంట్లోనే ఈ స్నానాలు కూడా చేసుకోవచ్చు. మీరు తీసుకునే నీటిలో కొద్దిగా గంగాజలం కానీ పసుపు కానీ వేసుకొని గంగా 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 అని 3 సార్లు చేతితో నీటిని తిప్పుతూ మీరు గంగాదేవిని తలుచుకుంటూ ఆ గంగాదేవిని ఆ నీటిలోకి ప్రవేశిస్తుంది. ఇక ఆ తర్వాత మీరు ఆ నీటితో స్నానాలు అనేవి చేసుకోవచ్చు. ఇలా కూడా కుదరని వారు ఒక నైట్ అంతా బకెట్ నీళ్ళని చంద్రుడి కాంతిలో ఉంచి ఆ నీటితో స్నానం చేసినా సరిపోతుంది. ఇక ఈ మాసం అంతా చంద్రుడు చాలా ప్రకాశవంతంగా ఉంటాడు కాబట్టి అటువంటి చంద్రుడి యొక్క కిరణాలు పడిన నీటితో గనక మీరు స్నానం చేస్తే చాలా మంచిది. అయితే స్నానం చేసి అంటే మనం స్నానం చల్లనీటితో చేయాలా లేక వేడి నీటితో చేయాలా అని అంటే చన్నీటితోనే ఈ కార్తీక స్నానం అనేది ఆచరించాలి. అప్పుడే మీకు మంచి ఫలితం ఉంటుంది. ఒకవేళ మీకు ఆరోగ్యం బాగలేకపోతే అంటే మాత్రం గోరువెచ్చని నీటితో అయినా సరే స్నానం అయితే చేసుకోవచ్చు, తప్పేమీ లేదండి. ఇక చల్లని నీటితో స్నానం చేయలేని వారు కూడా వేడి నీటితో అంటే గోరువెచ్చని నీటితో స్నానం చేసుకోవచ్చు చక్కగా. ఇక మీరు పూజలు అయితే చేసుకోవచ్చు. అయితే ఈ మాసం అంతా కూడా రోజు తలస్నానం చేయాలా అంటే రోజు తలస్నానం చేయవలసిన అవసరం అయితే లేదండి. మగవారు అయితే రోజు తలస్నానమే చేయాలి. అదే ఆడవారు అయితే రోజు తలస్నానం చేయకపోయినా పర్వాలేదు. ఒక్కరోజు మీరు తలస్నానం చేసి 2 రోజులు మామూలుగా ఒంటికి స్నానం చేసుకోవచ్చు. ఆ తర్వాత తలస్నానం చేసి మీరు పూజలైతే చక్కగా చేసుకోవచ్చు. కానీ మగవారు మాత్రం ఖచ్చితంగా తలస్నానం చేయాలి. అయితే తలస్నానం చేసేటప్పుడు షాంపూ అది వాడవచ్చా అని చాలామందికి కొన్ని సందేహాలు వస్తూనే ఉంటాయి. షాంపూ వాడుకోవచ్చు, ఏం పర్వాలేదు. మీరు ఒక్కరోజు షాంపూ పెట్టుకున్నా సరే తర్వాత 2 రోజులు 3 రోజులు తలస్నానం చేయాలనుకునేవారు అప్పుడప్పుడు పెట్టుకోకుండా అయినా సరే నార్మల్గా మనం తలంటూ స్నానం చేసుకోవచ్చు. ఇక అంటే స్నానం ఇలాంటివి ఆచరించుకోవచ్చు. తలస్నానానికి షాంపూకి బదులుగా మీరు కుంకుడుగాయ వాడితే చాలా మంచిది కూడా అని కూడా చెప్పుకోవచ్చండి. కాబట్టి మీకు ఏది అందుబాటులో ఉంటే అలా చేసుకోవచ్చు. అలాగే సోప్ కూడా మీరు వాడుకోవచ్చా? తలస్నానం చేయలేని రోజులో కొద్దిగా పసుపు తీసుకుని మీ నుదుటిన రాసుకోండి. అలాగే కాళ్ళకి చేతులకి కూడా రాసుకోండి. కాళ్ళ పాదాలకి కూడా పసుపును రాసుకోండి. ఇలా పసుపును రాసుకోవడం వల్ల మీరు తలస్నానం చేసినంత ఫలితం అనేది మీకు వస్తుందండి. ఈ విధంగా అయితే ఇంటి దగ్గర మీరు కార్తీక స్నానం అనేది చేసుకోవచ్చు. ఇలా కూడా కార్తీక స్నానం మనం చేసుకోవచ్చు. ఇక ఆ తర్వాత ఇంటి అందరూ ఇల్లు అంతా కూడా శుభ్రం చేసుకోవాలి. ఇల్లు వాకిల్ని శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. అయితే అంత ఉదయాన్నే ఇంట్లో ఉండే వాళ్ళు ఎవరు నిద్రలేవరు అనుకుంటే మాత్రం కనీసం అండి మీరు పూజ చేసే చోటైనా అలాగే ఇంటి హాల్లో మాత్రం తప్పకుండా మీరు శుభ్రంగా తుడిచి పూజ గదిని ముందు బియ్యం పిండితో ముగ్గు వేసుకోవాలి. అలాగే ఇంటి ముందు బాగా వాకిలి ఉన్నవారు తప్పకుండా ఆవు పేడతో కలిపి చల్లి ముగ్గు వేసుకుంటే మీకు ఇంటికి మీకు చాలా మంచి అనేది చేకూరుతుంది. అలా ఇంటి ముందు పచ్చగా ఉన్న రంగుల వలకి చూస్తే లక్ష్మీదేవి తక్షణమే మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలా ఇంటిని శుభ్రం చేసుకున్న తర్వాత ముందుగా మీ పూజ గదిలో 2 దీపాలను వెలిగించి ఆ తర్వాత ఇంటి ప్రధాన ద్వార దగ్గర గుమ్మం దగ్గర 2 దీపాలను కూడా వెలిగించుకోవాలి. ఆ తర్వాత తులసి కోట దగ్గర కూడా ఒక దీపాన్ని వెలిగించాలి. దీపారాధనకు నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వాడితే చాలా శుభప్రదం. అలాగే దీపారాధనకు 2 ఒత్తులను తప్పనిసరిగా ఉపయోగించుకోవాలి. ఇవన్నీ కూడా మనం తెల్లవారక ముందే చెయ్యాలి. అంటే సూర్యుడు ఉదయించక ముందే మనం కార్తీక స్నానాలు అయిన తర్వాత పూజ అయినా ప్రధాన ద్వారం దగ్గర దీపారాధన అయినా తులసి కోట దగ్గర దీపారాధన అయినా ఇలా ఎవరైనా సరే సూర్యుడు రాకముందే అంటే ఉదయం 5:30 లోపు చేస్తేనే మీకు మంచి ఫలితాలు అయితే వస్తాయి అని కూడా చెప్పుకోవచ్చు. ఇక మీరు కోరిన కోరికలు త్వరగా నెరవేరుతాయి. అలాగే ఈ మాసంలో సూర్యుడు అస్తమించిన తర్వాత కూడా దీపారాధన చేసుకోవచ్చు. అంటే ఉదయం సాయంత్రం సంధ్యావేళలో ఈ దీపారాధన అయితే తప్పకుండా చేసుకోవాలి. ఇలా సింహద్వార దగ్గర దీపారాధన చేసుకుని ఆ గుమ్మానికి దండం పెట్టుకుని ఆ తర్వాత పూజా మందిరంలో పూజ అయితే మీరు మొదలు పెట్టుకోవాలి. అలాగే పూజా మందిరంలో ముందు రోజే పెట్టిన పువ్వులు, నైవేద్యాలు, ఇంకా దీపపు కుందులు అవన్నీ కూడా తీసేసి మళ్ళీ శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత పూజ గదిలో ముగ్గు వేసుకుని పూజా మందిరంలో మీకు ముగ్గు వేసుకుని వీలుంటే తప్పకుండా ముగ్గు వేసుకున్న తర్వాత శివలింగం కానీ లేదా స్వామివారి చిత్రపటం కానీ పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. చాలామంది పూజా మందిరంలో న్యూస్ పేపర్స్ లాంటివి అంటే ఎక్కువ మంది వాడుతూ ఉంటారండి. చాలామంది, కొంతమంది అయితే పూజ మందిరంలో వస్త్రాన్ని కూడా వేసుకుంటారు. వస్త్రం వేసేవారు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే మనం పూజా మందిరంలో దీపాలు వెలిగిస్తాం. ఇక అగరబత్తులు, అలాగే ధూపం స్టిక్స్ ఇటువంటివన్నీ కూడా వెలిగిస్తాం. అలాంటప్పుడు ఏంటి, ఆ వస్త్రం మీద పడే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మీరు కాస్త జాగ్రత్తలు ఉండాలి. మాకు అలాంటి ఇబ్బంది లేదు, మేము దూరంగానే పెట్టుకుంటాం అని అనుకునే వాళ్ళు క్లాత్ వేసుకున్నా పర్వాలేదు. అది కూడా ఎరుపు రంగు ఉండే వస్త్రాన్ని వేసుకుంటే చాలా శుభప్రదం అని కూడా చెప్పుకోవచ్చండి. ఇక కార్తీక మాసం అంతా కూడా అందరూ ఆ పరమశివుని పూజిస్తారు. కాబట్టి మన దగ్గర ఉన్నటువంటి శివలింగాన్ని అలాగే అమ్మవారిని కూడా పూజలో పెట్టుకోవచ్చు. మీ దగ్గర కూడా శివలింగం ఉంటే తప్పకుండా ఆ లింగానికి పూజ అయితే చక్కగా చేసుకోవచ్చండి.
ఒకవేళ మీ దగ్గర శివలింగం లేకపోయినట్లయితే శివపార్వతుల చిత్రపటం ఉంటుంది కదండి, ఆ ఫోటోకు అయినా మీరు పూజ చేసుకోవచ్చు. శివలింగం పక్కనే అన్నపూర్ణాదేవి అమ్మవారిని కూడా పెట్టుకోవచ్చు. మీ పూజా మందిరంలో ఎన్ని వస్తువులు ఉన్నాయో అవన్నీ కూడా మీరు పెట్టుకోవచ్చు. అలా అవన్నీ పెట్టుకొని మీరు పూజనైతే చేసుకోవచ్చు. ఇక ఈ కార్తీక మాసంలో ఎవరి పూజ చేసుకోవచ్చు అనే సందేహం ఉంటుంది. ఈ మాసంలో ఎవరైనా చేసుకోవచ్చండి. దీనికి ఆనవాయితీ అంటూ ఏమీ లేదు. ఉపవాసం ఉండాలి అనుకుంటే ఉపవాసం కూడా వండుకోవచ్చు, మన ఓపికను బట్టి. అంటే కొంతమంది కుదురుతుంది, కొంతమంది కుదరదు. ఈ నెలంతా దీపారాధన చేసుకుంటాం, అలాగే పూజలు చేసుకుంటాం అని సంకల్పం చెప్పుకొని పూజనైతే చేసుకోవచ్చు. ఈ మాసంలో చేసే పూజకు మీకు అత్యధిక ఫలితాలు వస్తాయి. ఒకవేళ నెల రోజులు మాకు కుదరదు అనుకునేవారండి, మాకు కుదరదు అనుకుంటే మీకు ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు చేసుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది ఆడవారికి నెల మధ్యలో అడ్డం అనేది ఏదో ఒక ఆటంకం అనేది వస్తూ ఉంటుంది కదండి. నెలసరి సమయం వస్తుంది. అలా వచ్చినప్పుడు ఆ 3 రోజులు వదిలేసి మిగిలిన రోజులు మీకు ఎన్ని రోజులకు కుదిరితే అన్ని రోజులు మీరు భక్తి శ్రద్ధలతో చక్కగా అందరు కూడా ఇంట్లో అయితే పూజలు చేసుకుంటే చాలా మంచిదండి. ఇక్కడ ప్రధానమైనది ఏమిటి? ఎంతో భక్తితో ఆ పరమశివుణ్ణి పూజిస్తాము అన్నదే మనకు ముఖ్యం. అంతేకాని అంటే మనం ఆరాటంగా పోయి కుదిరినా కుదరకపోయినా భక్తి లేకపోయినా మీరు చేసే పూజకు ఫలితం దక్కదు. మనసు మనకి నగ్నం చేసి ఆ శివయ్యను ప్రార్థిస్తే కనుక మీరు కోరిన కోరికలు ఖచ్చితంగా మీకు నెరవేరుతాయి. ఉదయం మాకు కుదరదు, జాబ్ పరంగా మేము బయటకు వెళ్ళవలసి ఉంటుంది, అలాగే పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపించాలి, కాబట్టి మాకు ఉదయం పూట చాలా పని ఉంటుంది అనుకునేవారు, ఉదయం పూజ చేసుకోవడం కుదరదు అనుకునే వారందరూ కూడా అండి సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకుంటే చాలా మంచిది. అంటే మీరు సాయంత్రం సమయంలో కూడా చక్కగా మీరు పూజనైతే చేసుకోవచ్చు. ఈ మాసంలో భార్య భర్తలు ఇద్దరు కలిసి పూజ చేస్తే చాలా మంచి ఫలితాలు అయితే వస్తాయని చెప్పుకోవచ్చు. ఇలా మీకు వీలును బట్టి, మీ సోమతను బట్టి, మీకు ఆ సమయాన్ని బట్టి చక్కగా మీరు పూజ చేసుకోవచ్చు. ఇలా ఎవరి అలవాట్లు పద్ధతులు బట్టి వారు పూజ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే పూజ చేసుకోవాలని ఆలోచన, మనసులో భక్తి శ్రద్ధలు ఉంటే చాలండి. అసలు మీ దగ్గర ఏమీ లేకపోయినా సరే మట్టి ప్రతిమలో ఒక దీపం వెలిగించినా చాలండి, అదే కొండంత ఎలుగునిస్తుంది. కాబట్టి ఒకవేళ మీకు ఇంటి దగ్గర పూజ చేయడం కుదరట్లేదు అనుకునేవారు కూడా మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి దీపారాధన కూడా చేసుకోవచ్చు. ఇలా చేస్తే మీకు ఇంకా ఎక్కువ పుణ్యం అయితే లభిస్తుంది. కాబట్టి మీరు ఇంటి దగ్గర దీపారాధన చేయకపోతే గుడి దగ్గరికి వెళ్ళైనా సరే, శివాలయం గుడి దగ్గరికైనా వెళ్ళి మీరు చక్కగా మొదటిగా మనం శివయ్యని దర్శనం చేసుకున్న తర్వాత దీపారాధన చేసుకోవచ్చు. ఇలా ఈ నెల అంతా కూడా చేయలేము అనుకునేవారు కూడా ఈ కార్తీక మాసం వచ్చే కార్తీక సోమవారాలు కూడా మీరు పూజలు అయితే చేసుకోవచ్చు. అలాగే ఈ మాసంలో వచ్చే కొన్ని ముఖ్యమైన పర్వదినాలు ఉన్నాయండి. ఆ పర్వదినాలు అయినా సరే మీరు పూజలు అయితే చేసుకోవచ్చు. పూజ మొదలయ్యే అంటే మీరు ఎప్పుడైనా సరే పూజ స్టార్ట్ చేసే ముందుగా దీపారాధన చేసుకోండి. దీపారాధన చేసుకున్న తర్వాతే మనం ముందుగా పూజించవలసింది వినాయకుడిని. కాబట్టి వినాయకుడికి అయితే తప్పకుండా ఎప్పుడైనా సరే ఏ పూజ చేసినా సరే, ఏ నోము చేసినా సరే మొదటిగా మనం వినాయకుని పూజించి వినాయకుడు చెప్పుకున్న తర్వాత మనం పూజ అనేది మొదలుపెట్టాలి. కాబట్టి వినాయకుడికి అయితే తప్పకుండా పూజ చేయాలి. ఇక ఆ వినాయకుడికి వెర్రటి మందారాల పుష్పాలతో కానీ మీకు ఏ అందుబాటులో ఉంటాయి ఒక బెల్లం మొక్క పెట్టి పూజ చేసుకోవాలి. ఈ మాసంలో ఉపవాసం అంటే చాలా మంచిది. ఉపవాసం కూడా ఎలా ఉండాలి అంటే ఉదయం నుండి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి రాత్రి సమయంలో భోజనం చేయాలి. మధ్య మధ్యలో మంచినీటిని కానీ మజ్జిగను కానీ కొబ్బరి నీళ్ళని కానీ కూడా తీసుకోవచ్చండి. అంటే ఏమీ తినకుండా ఉండాలని రూల్ ఏమీ లేదు. ఇలా ఉపవాసం అనేది మీరు ఈ నెల రోజులు కూడా ఉంటాం అనుకుంటే నెల రోజులు ఉండవచ్చు, అది మీ ఇష్టాన్ని బట్టి. లేదనుకుంటే కార్తీక సోమవారాలు అంటే కార్తీక పౌర్ణమి రోజు, క్షీరాబ్ది ద్వాదశి రోజు, ఏకాదశి సమయంలో ఇలా ముఖ్యమైన పర్వదినాల్లో అయినా సరే మీరు ఉపవాసమైనా ఉండవచ్చండి. కాబట్టి ఈ మంచి రోజులు చూసుకొని ఈ పర్వదినాల్లో అయినా మీరు ఉండవచ్చు. ఉపవాసం లేకుండా పూజ చేయకూడదని చాలామంది అనుకుంటారు. కానీ ఉపవాసం లేకపోయినా సరే మీరు పూజ అయితే చక్కగా చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఉపవాసం ఉండవలసిన నియమం అయితే ఏమీ లేదు. కాకపోతే కార్తీక మాసంలో ఉపవాసం ఉండి పూజ చేస్తే గనక మీకు అద్భుతమైన ఫలితాలైతే వస్తాయని చెప్పవచ్చు. ఈ విషయం అయితే ఖచ్చితంగా అండి చాలా మంచిదనమాట. ఆరోగ్యం బాగలేని వారు ఉపవాసం ఉండవలసిన నియమం అయితే ఏమీ లేదు. మీకు మరింత అంతగా ఉపవాసం ఉండాలి అనిపిస్తే మాత్రం ఏదో ఒక ప్రత్యేకమైన పర్వదినాల్లో అంటే ముఖ్యమైన రోజుల్లో ఉంటే సరిపోతుంది. అది కూడా ఒక్క పూట ఉన్నా సరిపోతుందండి. ఆరోగ్యం బాగలేని వాళ్ళు ఒక పూట ఉంటే సరిపోతుంది. మిగతా రోజుల్లో మాత్రం మామూలుగా మీరు భోజనం చేసి ఆ స్వామివారికి పూజలు అయితే చేసుకోవచ్చు. అలాగే మా దగ్గర అభిషేకం చేయడానికి శివలింగం లేదు, మరి శివలింగం లేదు కదా, మరి ఆ పరమశివుడికి మేము ఎలా అభిషేకం చేసుకోవాలి అని చాలామందికి సందేహాలు వస్తూ ఉంటాయి. అంటే ఈ కార్తీక మాసంలో శివపార్వతుల ఫోటోకి అయితే మీరు పూజ చేసుకోవచ్చు. అలాగే స్వామివారికి అభిషేకం చేయాలి అంటే కనుక మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి అక్కడ స్వామివారి పాలతో అంటే అక్కడికి వెళ్ళి స్వామివారికి పాలతో కానీ నీళ్ళతో కానీ ఇంకా మీరు ఏ ద్రవ్యాలతో అయితే అభిషేకం చేయాలి అనుకుంటున్నారో ఆ ద్రవ్యాలన్నీ కూడా తీసుకెళ్ళి శివాలయానికి వెళ్ళి అవన్నీ కూడా మీతో పాటు తీసుకుని వెళ్ళి ఆలయంలో మీరు పూజలు అయితే చేసుకోవచ్చు. ఒకవేళ మీ ఇంట్లోనే స్వామివారికి అభిషేకం చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఆ శివయ్యకి ఎంతో ఇష్టమైనది రుద్రాక్షలు. ఆ రుద్రాక్షలు తీసుకుని వాటిని స్వామిగా భావించండి. మొదటి వాటికి మీరు అభిషేకం అయితే చేసుకోవచ్చు. ఖచ్చితంగా శివలింగం ఉండాలని ఏమీ లేదండి, రుద్రాక్షలు ఉన్నా చాలు. స్వామికి రోజు ఇలా అభిషేకం చేస్తే మీకు ఇంకా చాలా మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఒక చిన్న చెంబుడు నీళ్ళతో అలాగే బిల్వపత్రాలతో స్వామివారిని అభిషేకం చేస్తే స్వామివారు ఎంతో పులకరించిపోతారండి. అలా పులకరించి మీకు ఎన్నో వరాలను కురిపిస్తాడు. అందుకని ఈ మాసంలో ప్రతి ఒక్కరు కూడా మీరు తప్పనిసరిగా స్వామివారికి అభిషేకం చేసుకోవడానికి ప్రయత్నం అయితే చెయ్యండి. ఒకవేళ మీకు ఏదైనా ఆటంకం ఉంది, మేము పూజ చేసుకోలేకపోతున్నాం, ఇంట్లో శివలింగం ఉండి మేము బయటికి వెళుతున్నాం అని అనుకునే వారందరూ కూడా ఆ శివలింగాన్ని తీసి ఒక చెమ్ముడుతో నీళ్లు తీసుకుని దాన్ని నీటిలో పెట్టేయండి. ఇలా కూడా చేసుకోవచ్చండి. ఒక చెమ్ముడుతో నీళ్లు తీసుకుని ఆ చెమ్ములు పెట్టేసినా సరిపోతుంది. స్వామివారిని శుద్ధి జలంతో అలాగే పాలతో స్వామి అభిషేకం చేస్తే మీకు చాలా మంచి అనేది జరుగుతుంది. ఒక చెమ్ముడు నీళ్లు తీసుకొని బిల్వపత్రాలను సమర్పించి ఓం నమఃశివాయ అని అనుకుంటూ ఆ స్వామివారికి కొద్దిగా జలాల్ని సమర్పించినా చాలు, ఆ స్వామివారు ఎంతో సంతోషిస్తారు. స్వామివారితో పాటుగా అమ్మవారిని కూడా అభిషేకించాలి. ఒకవేళ అభిషేకం చేయడానికి మీకు వీలు కుదరకపోతే మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా సరే స్వామివారికి అభిషేకం చక్కగా చేసుకోవచ్చు. అంటే మీ భర్త కానీ, మీ ఇంట్లో ఉన్న అత్త మామయ్య కానీ, లేదంటే మీ పిల్లల చేత అయినా సరేనండి మీరు అభిషేకం చేయించుకోవచ్చు. కాబట్టి వీలు కుదిరిన వాళ్ళందరూ కూడా ఇలా అభిషేకం చేసుకున్న తర్వాత ఆ గంగా జలాన్ని మీ శిరస్సు పైన చల్లుకోండి. ఈ కార్తీక మాసంలో మేము చెప్పిన నియమాలు పాటిస్తూ రోజు గనక మీరు పూజ చేసుకుంటే మీకు చాలా మంచి అనేది జరుగుతుంది. అలాగే మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా ఆ పరమశివుడు తప్పక నెరవేరుస్తాడని కూడా చెప్పుకోవచ్చు. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓం శ్రీ మాత్రే నమః.